Hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. మాకైతే ఫుల్ వర్షాలు పడుతున్నాయండి. బయటికి రావటానికి కూడా కుదరట్లేదు, అంత వర్షాలు పడుతున్నాయి. ఈరోజు మునక్కాయని పాలు ఉల్లిపాయ వేసి చేసిన కూర అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు రుచి వచ్చేసి అదుర్సు, ఉత్త కూరే తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి మునక్కాయలు ముక్కలు కట్ చేసి పెట్టాను. ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా ముక్కలు కట్ చేశా. ఘాటు తక్కువగా ఉందని రెండు పచ్చిమిర్చిని చీలికలుగా చేసి పెట్టాను. ఒక గిద్దన్నర పాలు తీసుకున్నాను. పొయ్యి మీద పాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేశాను. అందులోకి మినపప్పు, జీలకర్రేనండి, ఆవాలు వేసుకోరు ఈ కూరకి. వాటిని బాగా వేగించి అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని వేసి ఇవి కొంచెం వేగితే చాలండి. ఇవి కొంచెం వేగంగానే మునక్కాయ కట్ చేసి ఉంచుకున్నాం కదండి, మునక్కాయ ముక్కలు రెండు మునక్కాయలని కట్ చేశానండి. కట్ చేసి ముక్కలుగా చేసి ఉంచాను. వాటిని అందులో వేసేసి ఈ కూరకి అప్పుడే ఉప్పు అవన్నీ వేమి వేయక్కర్లేదండి. ముందు ఇలా ఉడికించుకోవాలి. పాలు పోసేయాలండి. పాలు మొత్తం పోసేసి గిద్దన్నర పైనే ఉన్నాయండి పాలు, పడతాయండి, మొత్తం పడతాయి. అవి మొత్తం వేసేసి సన్నపు సెగన మగ్గించుకోవాలి. అసలు కూర టేస్ట్ ఉంటుందండి, బా సూపర్ అండి. మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ ఉండాలి. మునక్కాయ ముక్కలు మగ్గినయా లేదా చూసుకుంటూ ఉండాలి. అలా చూసుకుంటూ ముక్కలు మొత్తం మగ్గేంత మటుకు అలా మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిందండి, ఇంకొంచెం మగ్గాలండి. ఇంకా కొంచెం మగ్గేంత మటుకు ఉంచితే బాగుంటుంది. పాలల్లో మునక్కాయ మగ్గుతుంది కదండి, ఏమా టేస్ట్ అండి కూర మాత్రం.
కూర ఉడకటం సరిపోయిందండి. బాగా మెత్తగా మగ్గినాయి ముక్కలు, చాలా బాగా మగ్గిపోయినాయి. అందులో లేత మునక్కాయలండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం చూశారు కదా, ఒక అర టీ స్పూన్ అంతా బియ్యపిండి అండి. అందులో వేసి కలబెట్టేసేస్తే కొంచెం చిక్కదనంగా గుజ్జులాగా వచ్చేస్తుంది కూర. అందుకని ఆ అర టీ స్పూను బియ్యపిండి కలుపుకోవటం. కలిపిన తర్వాత దాన్ని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది ఎప్పుడే ఉప్పు అన్నీ వేయకూడదండి, బాగా చల్లారిపోవాలండి. బాగా చల్లారిపోయిన తర్వాతనే వేసుకోవాలి. చూసారు కదండి, చల్లారిపోయిన తర్వాత కొంచెం చిటికెడంత ఉప్పు, అర టీ స్పూన్ పంచదార చల్లేసి కలబెట్టుకోవటమేనండి. కూర రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే పాలతో ఉడికించిన మునక్కాయ కూర రెడీ అయిపోయిందండి. అన్నంలోకి కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ దేనిలోకైనా సరే అసలు టేస్ట్ ఆ కూరను చూస్తే ఉత్తదే తినేస్తారండి, అంత రుచిగా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.